Malupu TV సమర్పణ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు. చిన్నారుల హృదయాలలో ఆధ్యాత్మిక వికాసాన్ని, నైతిక విలువలను, నాయకత్వ లక్షణాలను, జీవితం యొక్క విలువను పెంచే క్రమంలో ఇస్కాన్ గోపాల్-ఈ స్కూల్ వారి ఆధ్వర్యంలో భగవద్గీత కాంటెస్ట్ నిర్వహిస్తున్నట్లు ప్రొద్దుటూరు ఇస్కాన్ టెంపుల్ వారు తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ, డిసెంబర్ 1వ తేదీ నుండి పై కాంటెస్ట్కు ఎంపిక జరగనున్నదని, ఇందుకుగాను 8 నుండి 14 సంవత్సరము వయసుగల బాల బాలికలు 15 శ్లోకములు వాటి భావములతో సహా చెప్పవలెనని, డిసెంబర్ 8వ తేదీన చివరి ఎంపిక అర్హత విధానమునకు 30 శ్లోకములు వాటికి భావముతో చెప్పిన అభ్యర్థులను లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, రెండో బహుమతిగా 5,000 రూపాయలు, మూడో బహుమతిగా 2,500 రూపాయలు 1,000 చొప్పున 3 కన్సోలేషన్ బహుమతులు అందిస్తామని అన్నారు. ఇందుకుగాను నవంబర్ 24వ తేదీన భగవద్గీతపై ఒకరోజు వర్క్ షాప్ నిర్వహించనున్నట్లు, రిజిస్ట్రేషన్ కొరకు చివరి తేదీ నవంబర్ 21, 2024గా పేర్కొన్నారు. పై కాంటెస్ట్ నందు పాల్గొనదలచిన వారు ప్రొద్దుటూరులోని ఇస్కాన్ మందిరం నందు లేదా 8520027510, 6303474393 నంబర్లను సంప్రదించవచ్చునని ఇస్కాన్ టెంపుల్కు సంబంధించిన శబరీష్, రామ్మోహన్, రాధాపాద వల్లభలు తెలియజేశారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
హరే కృష్ణ, అందరికీ హృదయపూర్వక ప్రణామాలు. మన ప్రొద్దుటూరు ఇస్కాన్ టెంపుల్లో ఈసారి ప్రత్యేకించి భగవద్గీత జయంతికి, అంటే డిసెంబర్ 11వ తేదీ 12వ నెల 2024 సంవత్సరం భగవద్గీత జయంతికి భగవద్గీత కంటెస్ట్ నిర్వహిస్తున్నాం. ఈ భగవద్గీత కంటెస్ట్ ఎందుకు నిర్వహిస్తున్నామంటే ప్రత్యేకించి పిల్లల యొక్క మానసిక అలాగే శారీరక ఉత్సాహం, ఎదుగుదల ఇవన్నీ కూడా మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడి ద్వారా చెప్పబడ్డాయి అన్నమాట. అయితే వాటి గురించి ఆ భగవద్గీతలో పిల్లలకి కాదు, పెద్దలకి కాదు, ప్రతి ఒక్కరి గురించి ఉందన్నమాట. అది వాళ్ళకు ఒక అవగాహన తెప్పించేందుకు కొన్ని శ్లోకాలు ఇందులో ఎంపిక చేసి మనం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి పిల్లల కోసమే అవసరమయ్యేటువంటివి మనం సెలెక్ట్ చేశామన్నమాట. అలా 27 శ్లోకాలు భగవద్గీతలో నుంచి, ఇంకా 3 ఫస్ట్ భగవద్గీత యొక్క ఇంపార్టెన్స్ తెలియాలి, భగవద్గీత యొక్క ప్రాముఖ్యత ఏంటి, మన శాస్త్రంలో ఏమి చెప్పబడింది అనేది మనము పెట్టామన్నమాట. అలా ఓవరాల్గా 30 శ్లోకాలు. అయితే ఇది 2 రౌండ్లుగా మనం నిర్వహిస్తున్నాము. మొదట డిసెంబర్ 1వ తేదీ మనము పిల్లలకి ఫస్ట్ రౌండ్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ ఫస్ట్ రౌండ్ వచ్చేసి 15 శ్లోకాల వరకు వాళ్ళు చెప్పగలగాలి విత్ మీనింగ్ అనమాట. ఇంతవరకు మనం చూసే ఉంటాము భగవద్గీత శ్లోకాలు మాత్రం చెప్తూ ఉంటారు అందరూ. కానీ వాస్తవానికి శ్లోకం భగవద్గీతలో ఒక శ్లోకంలో ఉన్న ఒక పాదం నిజంగా మనకు అర్థం చేసుకోగలిగితే చాలు, మన జీవితంలో ఉన్నటువంటి సర్వశోకాలను నివారించేదానికి అదే మనకు మంచి ఔషధం అవుతుంది అన్నమాట. ఒక్క పాదమే.
అలాంటిది భగవద్గీత శ్లోకాలు ప్రతి ఒక్కటి మనం అర్థవంతంగా దాన్ని చెప్పగలిగితే, నేర్చుకోగలిగితే సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప శక్తులుగా మారుతారు ప్రతి ఒక్క చిన్నారి యొక్క హృదయం కూడా. అందుకోసమే మనం ఈ విధంగా అరేంజ్ చేయడం జరిగింది. శ్లోకం ఒక్కటే కాదు, శ్లోకం యొక్క భావం కూడా చెప్పాలి. మొదట డిసెంబర్ 1వ తేదీకి ఫస్ట్ రౌండ్ లో వాళ్ళు 15 శ్లోకాలకి భావంతో సహా చెప్పాలని మనం పెట్టాము. అయితే 15 శ్లోకాల వరకు ఎవరైతే చెప్తారో వాళ్ళు మొదటి రౌండ్ లో ఎంపిక అవ్వడం జరుగుతుంది. 15 శ్లోకాలలో కొంతమంది 10 చెప్పొచ్చు, 5 చెప్పొచ్చు, 6 చెప్పొచ్చు, 7 చెప్పొచ్చు. అయితే ఇక్కడ ప్రధాన విషయం ఏంటంటే ఎక్కువ శ్లోకాలు ఎవరైతే చెప్తారో 15 వరకు వాళ్ళకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది నెక్స్ట్ రౌండ్ క్వాలిఫై చేసేదానికి. తర్వాత రెండో రౌండ్ వచ్చేసి మనం ఏంటంటే ఈ ఓవరాల్ గా ముందు నేర్చుకునేటువంటి ఆ 15 శ్లోకాలు, తర్వాత ఇప్పుడున్నటువంటి ఇంకో 15 శ్లోకాలు, 30 శ్లోకాలలో వాళ్ళు ఎన్ని చెప్తే అన్ని దానిలకు మార్క్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ మార్క్స్ ని బట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ కి 10,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ కి 5,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ కి వచ్చేసి 2,500 రూపాయలు. తర్వాత ఇవి కాకుండా ఇంకా 3 గిఫ్ట్స్ ఉంటాయన్నమాట. 3 ప్రైజెస్, కన్సలేషన్ ప్రైజెస్ అంటారు, ప్రోత్సాహ బహుమతులు. ఆ 3 ప్రైజెస్ వచ్చేసి ఒక్కొక్కటి 1000 రూపాయల చొప్పున మనం ఇస్తున్నాం అనమాట. ఈ మనీ పెట్టింది ఎందుకంటే కేవలం వాళ్ళ ఏదో విధంగా పిల్లలకు ఏదో విధంగా ఈ అవసరాలకైతే పనికొస్తుంది. ఇప్పుడు మనీ అనేది చాలా అవసరం ఉంది, మనీ అనేది చాలా అవసరం ఉంది అని చెప్పేసి పిల్లలకు ఉపయోగపడుతుందని మనం పెడుతున్నాం అనమాట. వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి కూడా భగవద్గీతను వాళ్ళు ఏదో విధంగా స్వీకరించాలి, అందుకే మనం అర్థవంతంగా నేర్చుకోవాలని అర్థం కూడా చెప్పాలని చెప్పి చెప్తున్నాం అనమాట. అయితే ఈ ప్రైజెస్ అన్ని కూడా మనం ఏంటంటే ఎప్పుడు ఇస్తామంటే భగవద్గీత జయంతి రోజు ఇవాళకి ఇస్తాం. భగవద్గీత జయంతి వచ్చేసి డిసెంబర్ నెలలో మనకి 11వ తేదీ అంటే బుధవారం రోజున జరుగుతుంది. ఆ రోజు మనము పిల్లలందరికీ కూడా ప్రైజెస్ గెలుచుకున్న వాళ్ళకి ఆ ప్రైజెస్ ఇస్తాము. అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఆధ్యాత్మిక కానుక అయితే ఉంటుంది. పార్టిసిపేట్ ఎంతమంది చేసినా కానీ వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఆధ్యాత్మిక కానుక అయితే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. హరే కృష్ణ.
రిజిస్ట్రేషన్ చివరి
రిజిస్ట్రేషన్ వచ్చేసి చివరి తేదీ మనకి ఈ నెల 21వ తేదీ. 24వ తేదీ మనకి పిల్లలందరికీ కూడా ఎవరైతే జాయిన్ అవుతారో, ఇందులో రిజిస్టర్ అవుతారో వాళ్ళందరికీ ఒకరోజు గీతా వర్క్షాప్ అనేది నిర్వహిస్తున్నాము. ఎందుకంటే భగవద్గీత అసలు ఏంటి, ఎందుకు భగవద్గీత నేర్చుకోవాలి మనము అనే దాని పట్ల వాళ్ళకి సంపూర్ణ వివరాలు అందిస్తాము. అలాగే ఇప్పుడు కాంటెస్ట్ లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు రీచ్ అవ్వగలరు అనే దానికి మనం ప్రధాన ఉద్దేశంతో చేస్తున్నాం అనమాట గీతా వర్క్షాప్. ఈ నెల 24వ తేదీ, ఈ నెల 21వ తేదీ చివరి తేదీ, 11వ తేదీ ప్రైజెస్ ఇచ్చే రోజు.
ఇద్దరు డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి.
ఇక్కడ నాకు మిగిలిన డీటెయిల్స్ ఏవి కావాలన్నా అని ఈ పాంప్లెట్ లో మనకు వివరాలన్నీ ఇచ్చాము. ఈ నెంబర్స్ లో రెండు నెంబర్లు ఇవ్వబడ్డాయి. ఫస్ట్ నెంబర్, సెకండ్ నెంబర్ అన్నమాట. ఫస్ట్ నెంబర్ వచ్చేసి నాది, అది 8520027510. సెకండ్ నెంబర్ వచ్చేసి ఇక్కడ ఉంది 6303474393.
మీ పేరు?
నా పేరు శబరీష్, నా పేరు రామ్మోహన్ రెడ్డి.
మీరు క్యాడర్
ఇస్కాన్ ప్రొద్దుటూరులో రాధాపాద ప్రభు,
ఆయన రాధాపాద. రామ్మోహన్ రాధాపాద.
రాధాపాద ప్రభు, రాధాపాద ప్రభు.